సభకు నమస్కారం ఇన్ని మాటలు వినిన తర్వాత ఎక్కడ ప్రారంభించాలో నాకే డౌట్ గా ఉంది అయితే మొదట కొంత వయసులో ఉన్న పెద్దల గురించి మనం ప్రారంభించుతాం అయ్యన పాత్రుడు గారు నాకు తెల్ల వెంట్రుకలు ఆయనకి లేదు ఈ మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన దగ్గర నుంచే వచ్చింది ఆనాడు కేంద్ర మంత్రిగా పోలవరం ఫౌండేషన్ వేసేటప్పుడు నేను చెప్పాను నేను చిన్నప్పటి నుంచి పోలవరం పోలవరం వింటా వచ్చాం మా వెంట్రుకులు తెల్లైపోయాయి అట్లీస్ట్ ఇప్పుడైనా పోలవరానికి ఫౌండేషన్ అవుతుంది ఒక ఆశ మా జీవితంలో అయినా ఈ స్కీమ్ ని చూస్తామని ఆయన చెప్తూ చెప్తూ అశోక్ది తెల్ల వెంట్రుకులో నాది వెంట్రుకలు లేవని అందరికీ ఆయన చూపించడంతో అప్పుడు గుర్తించాను అయ్యన పాత్రుడు గారు కూడా వెంట్రుకు లేవు అయితే మధ్యలో కాస్త నిరుత్సాహం అయ్యింది దాని గురించి మాట్లాడక్కర్లేదు మళ్లీ ఉత్సాహం వచ్చింది మళ్లీ ఆ ఉత్సాహంతో చిగిరింది ఆశ మన జీవితంలో దీన్ని చూడగలుగుతామని आंध्र राष्ट्रमंचे का दो भारत देश सब जुड़े गलत तरीके <प्राथ> आसुंदी अलगा मापक का जीएमआरो प्रथनीदी यंदे वार लाख पोते मागे एक्सपर्टिस लेत भूमि अंते इंफ्रास्ट्रक्चर మంచికి వాడుకోవచ్చు చెడ్డ కూడా వాడుకోవచ్చు కేపబుల్ ఆర్గనైజేషన్ మనకు కావాలి డెలివర్ చేయగలిగిన ఆర్గనైజేషన్ మనకు కావాలి అయితే ఉత్తరాంధ్ర అదృష్టాలు చాలా ఉన్నాయి ఒకటి మొదట్ చెప్పాలంటే ఏవియేషన్ లో ఈ ఉత్తరాంధ్రలో పుట్టిన అల్లూరి సీతారామరాజు జన్మించిన ఊరు పాండ్రంగి ఆ మహానుభావుడు పేరుతో ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ తయారవుతుందంటే ఏదైతే జీవితం కంటే ఎక్కువ త్యాగం ఎవరు చేయలేదు అలాంటి మహానుభావుడు పేరు మనం తీసుకురాగలిగామంటే భావితరాల్కి ఒక సందేశం ఇవ్వడానికి ప్రయత్నం అది వారు రావడం ముందన ఎక్స్పర్టీస్ ని ముందు పెట్టడంతో నాకు ఇంకొక విషయం గుర్తొచ్చింది నేను ఏవియేషన్ మినిస్టర్గా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఆ రోజు భారతదేశాన్ని ఐకాల్ అంటే యుఎన్ అంతర్జాతీయ వ్యవస్థలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏవియేషన్ సెంటర్ అని మన భారతదేశానికి రిప్రజెంట్ చేయగలిగాము మాంట్రే మన దేశ జెండాని గౌరవంగా ఎగిరించే అవకాశం నాకు లాగా అంటే ఒక ఒలింపిక్ ఛాంపియన్ గా భారతదేశాన్ని ఫ్లాగ్ ని అలాంటి పెద్దలో నరేంద్ర మోదీ నాయకత్వంలో అయితే రాజకీయ పార్టీ నుంచి రాజీనామా చేయవచ్చు గవర్నర్లు రాజీనామా చేసి బయట రావాలి నేను కూడా రాజీనామా చేసి వచ్చాను కుటుంబాల నుంచి రాజీనామా చేయలేదు మా కుటుంబము ఒక లెగసీ ఇచ్చారు మా తాతగారు ఇప్పుడు చూస్తే ఆరు దేశాల్లో అయిపోయింది ఆ ప్రాంతం లైసెన్సింగ్ దృష్టి చూస్తే బర్మా నుంచి శ్రీలంక నుంచి పాకిస్తాన్ బంగ్లాదేశ్ భారతదేశం ఇవన్నీ కలుపుకుని బహు తక్కువ పైలట్లు ఉన్న రోజుల్లో ఆయన ఒక ఏవియేషన్ లో పైలట్ అయ్యా ఆయన పేరే మాన్సాస్ మహారాజా అలక్ నారాయణ సొసైటీ ఆఫ్ ఆర్ట్స్ అండ్ సైన్సెస్ అని అయితే ఆయన కమర్షియల్ థింకింగ్ అసలు లేదు ఇంచు గా పది సంవత్సరాలు ఇటు అటు చూస్తే జెర్డి టాటా వచ్చి ఒక పుష్పాత్ రెండు ఎయిర్ క్రాఫ్ట్స్ పెట్టుకుని కరాచీ బాంబే మెడ్రాసు ఒక మేల్ సర్వీస్ పెట్టారు దానికి కమర్షియల్ లెగ్స్ ఇచ్చారు అప్పుడు జనానికి తిరగడానికి కొంచెం డేంజరస్ ఇది ఏవియేషన్ ఆ టైంలో లో ఈ రోజు ఉన్న ఈమెయిల్ అలాగా ఆ రోజు మెయిల్ ని అందించడంతో అది ఫోర్ రనర్ అయింది మన భారతదేశం ఏవియేషన్ కి ముందు తీసుకెళ్లడం అయింది ఫోర్ రనర్ ఫార్ ఇంక్లూడింగ్ ఎయిర్ ఇండియా బేసిక్లీ ఎయిర్ ఇండియా అది చేసి ముందు వెళ్ళాము భారతదేశము అన్ని దేశాల కంటే యంగర్ దేశం ఇప్పుడు యంగెస్ట్ కంట్రీ ఇన్ ద వరల్డ్ మా అదృష్టం ఏంటంటే వ్యక్తిత్వ అదృష్టం ఏంటంటే మిత్రులు ఎర్రం నాయుడు అలాంటి పెద్దలు ఇప్పుడే చెప్పాను ఆయన పాత్రుడు కొంచెం ఇదిగా ఉంది అలాగా మిత్రులు నారా చంద్రబాబు నాయుడు గారితో మనం అందరూ ఒక బృందంగా ఒక టీం వర్క్ గా పని చేయగలగా టీం వర్క్ గా పని చేయగలిగితే ఏదైనా సాధించగలుగుతామని విషయము మనం అర్థం చేసుకోవాలి మన అదృష్టం మన పిల్లలు యాక్టివ్ అయిపోయాయి ఇప్పుడు నా ఆరోగ్యం అంత సహకరించటం లేదు కాని పిల్లలు దొరకారు కనుక వారి చేత పరిగెత్తిస్తున్నాం అది రామ్ కావచ్చు నా కూతురు కావచ్చు లోకేష్ కావచ్చు అయితే గంటా శ్రీనివాస్ గారు మా వయసు అనుకుంటున్నాను ఆ నల్ల వెంట్రుకలు కనిపించేసరికి కాని ఆయన సహకారం కూడా మా లో ఆయన కూడా రావడం ఇక్కడ ముందని కూడా చాలా మంది ఉండటము మాకైతే సంతృప్తిగా కలుగుతా ఉంది జిఎంఆర్ఓ ఆ ఎక్స్పర్టీస్ ని ఎంత తొందరగా తీసుకురాగలిగితే అయితే కొందరు అన్నారు కొంచెం ఆలస్యంగా కోస్తా జిల్లా నుంచి వెళ్ళిన వాళ్ళు ఆలస్యంగా వచ్చారు కాదు ఆయన వారు వచ్చి ఎక్కడైనా మానవుడు పని చేస్తే కొన్ని తప్పులు జరుగుతాయి ఆ తప్పుల నుంచి నేర్చుకుంటారు అక్కడ నేర్చుకున్న తప్పులు మన దగ్గర జరగదని విషయము ఆ నమ్మకము మా లాంటి సంస్థల్లో ఇంకా సెల్ఫ్ ఏమంటారు కాన్ఫిడెన్స్ ని పెంచుతుందని విషయము మీకు అందరికీ మన చేస్తా ఉన్నాం ఇతరులు కష్టపడతారు వారి క్రెడిట్ లో మేము దూక్తాం భాగస్వాములు అవ్వడానికి ఇప్పుడు బా ఓల్డ్ స్టూడెంట్ అని ఆయన అన్నారు అంతవరకు నాకు కూడా తెలియదు బా క్షమించారు వారి క్రెడిట్ లో మేము కూడా భాగస్వాములుగా తీసుకుంటామని విషయము నీకు మనం చేస్తా ఉన్నా అయితే మన ఆంధ్రాల్లో ఒక విధంగా చెప్పాలంటే ఒక జబ్బు ఉంది సుదీర్ఘ నిద్రలో వెళ్ళిపోతుంటుంటాం ఆ సుదీర్ఘ నిద్రలో వెళ్ళకంట మన పిల్లలందరినీ మనం పరిగెత్తించుకుంటూ మనమందరు కలిసికట్ కలిసికట్టుగా ప్రోత్సహిస్తూ మంచి పనుల కోసం సహకరిస్తూ వారిని ముందు తీసుకెళ్లాలి అప్పుడు తెలుగు వాళ్ళని ఎవరు వెనక్కి ఉంచుకోలేరు ఇప్పుడు సదన ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఇస్రో ఉంది స్పేస్ లో వశ ఇస్రో నుంచి వారు ఘన కార్యాలు ప్రపంచమంత భారతదేశానికి మంచి పేర్లు సదన ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడ వస్తే ఉత్తర కోస్తా జిల్లాల నుంచి మన జీఎంఆర్ మాన్సాస్ ట్రస్ట్ కలిసి దాంతో ఆగకూడదు ఇతరులు యూనివర్సిటీలో తీసుకురావడానికి ఇతర ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకురావడానికి వారందరు సహకరించి ఇక్కడ ఒక ఈకో సిస్టమ్ని బిల్డప్ చేస్తే ఇంకా ఉత్తర కోస్తా జిల్లాల్ని ఎవరు వెనక ఉంచలేరని విషయము మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను మా ఫాదరు ఎడ్యుకేషన్ కోసం కొంచెం కష్టపడ్డా కష్టపడి ఆయన జీవితంలో నిరక్షరాస్యత వదిలించలేని రాష్ట్రంగా ఆయన కాలం గడిపేస్తారు మనము ఎడ్యుకేషన్ని పెంచుతూ పెంచుతూ తీసుకువచ్చి ఇంకా ఆంధ్రప్రదేశ్ గట్టు ఎత్తిన కాలంలో కొంత రివర్స్ గారు మళ్ళీ కొట్టాం నేనైతే ఆశ్చర్యపడ్డా పద్నాలుగు లక్షల మంది పిల్లలకి కట్ట చేసిన రాష్ట్రము మన రాష్ట్రం ఆ బాధ నుంచి బయటపడే ఛాలెంజ్ లోకేష్ తీసుకున్న మళ్లీ ఆ లోటు భర్తీ చేయడం ముందు వెళ్ళడం అయితే నా వ్యక్తిగత అదృష్టం మోదీ గారు నాకు గోవా గవర్నర్ గా ఇచ్చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ లిటరేట్ స్టేట్ షార్ట్ కట్ అనమాట హండ్రెడ్ పర్సెంట్ లిటరేట్ స్టేట్ గోవా అయ్యా ఆంధ్రప్రదేశ్ హండ్రెడ్ పర్సెంట్ లిటరేట్ స్టేట్ రావాలా ఎంత టైం లోకేష్ గారు ఈరోజు మీ అందరి ముందని అన్నారు మూడు సంవత్సరాల్లో అయితే నా ఆశ ఇంకా పెరిగింది అది కూడా ఎందు జీవితం దేవుడిస్తారు ఎప్పుడు తీసిపోతారో తెలియదు కాని వెళ్లే ముందని అది కూడా చూస్తామని నాకు ఆశ పెంచినందుకు దేవుడు అదృష్టం మనకి పిల్లలు ఇలాగ ఇచ్చారని అవర్ చిల్డ్రన్ రామ్ అవర్ చిల్డ్రన్ రోకేష్ నా కూతురు అయితే నేను తిట్టవలసి వచ్చింది నిన్న కాని మాలో ఆనందం పెరుగుతుంది మా పిల్లలు ఇలా పరిగెత్తగలుతున్నారు మన దేశాన్ని ముందు తీసుకెళ్లి ప్రపంచంలో ఏ దేశం కంట తక్కువ దేశం లేకంట మన భారతదేశాన్ని చేస్తారని జిఎంఆర్ అలాంటి సంస్థలు వచ్చి శక్తిగా కృషి చేసి ఇది చేస్తారని మనం ఆ రోజు గర్వంగా నిలబడగలుగుతాము చెప్పగలుగుతాము ఏ దేశమేగినా ఎందు కాలక్కినా ఎవరైదు రైనా పొగడ రాల్ప రాతి గౌరవ జై హింద్ ధన్యవాదాలు సార్ ఆయురగ్యాలతో భగవంతుడి మిమ్మల్ని పది కాలాలు చల్లగా చూడాలి మీ వంటి వారి యొక్క మీ వంటి వారి ఆశీస్సులతో మా తరం ముందుకు నడవాలి ఇప్పుడు ఈ కార్యక్రమంలో ముఖ్య ఘట్టం ఈ రెండు సంస్థల మధ్య